కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ బైపాస్ రోడ్లోని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ పూలమాల వేసి నివాళులను ఆదివారం మధ్యాహ్నం ఒకటి గంటలకు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవ ప్రతీక, బడుగు బలహీన వర్గాల స్ఫూర్తి ప్రదాత కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణ వల్ల ప్రజలకు జరిగిన నష్టమేమిటో చెప్పకుండా ఇడ్లీ, దోశ, వడ అంటూ పనికి మాలిన మాటలు మాట్లాడడం సరికాదు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. దేశ ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ దక్షిణాది వ్యక్తేనని, నిజంగా జీఎస్టీ సంస్కరణ వల్ల ఏదైనా సమస్య ఉంటే ఆమె దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని సూచించారు. ఎలాంటి నష్టం జరిగిందో మీడియా ముందు వచ్చైనా చెప్పాలి కదా అని అన్నారు.
తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి మహనీయుడు, చేనేత సహకారోద్యమ నేత, వాళ్ళ చేనేతతో పాటు కుల వృత్తుల యొక్క కంచంలో అన్నం ఎక్కువ అన్నం ఎత్తుకున్నటువంటి మారినటువంటి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వారి యొక్క పదమూడవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరిస్తూ వారికి నివాళులర్పిస్తూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిజంగా భావితరాలకు ఒక స్ఫూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీ.
మీద సపరేట్ ప్రేమ చూపెడుతుంది మోడీ అంటున్నారు.
కొంతమంది పనిలేని వాళ్ళకి ఇవే వాగుతూ ఉంటారు, సూచనలు సలహాలు ఇవ్వాలి తప్ప వాళ్ళు చెప్పేటోళ్ళు ఇడ్లీ దోశ సరే జరిగితే దాన్ని తీసుకొస్తే తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం, మార్చే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఢిల్లీలో ఉన్నది ఎవరు? ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? నిర్మలా సీతారామన్ గారు. తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆంధ్ర తెలంగాణతో సౌత్ సంబంధాలు ఉన్న వ్యక్తి. కాబట్టి దృష్టి తీసుకొస్తే దాన్ని కూడా సరి చేసే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఏదో వాస్తవాలు తెలియకుండా ఇవన్నీ ఈ కొంతమంది ద్రోహులు చేసిన పని. నిజంగా న్యాయం మరి వాళ్ళే వ్యక్తులు ఇలా జీఎస్టీ జీఎస్టీ సంస్కరణల వల్ల ఏం ఇతర విషయాల్లో ఏం న్యాయం జరుగుతుందో కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడే దమ్ము వాళ్ళకుందా? కాబట్టి మంచి జరిగినప్పుడు దాన్ని మంచి అని ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. వాళ్ళకు అని ఆలోచనప్పుడు దాన్ని సూచనలు సలహాలుగా ఇచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళను సమాజము వ్యక్తులుగా గౌరవిస్తుంది. ధన్యవాదాలు.